So as you see these promises in Ezekiel thirty-six and verses twenty-five uh, to twenty-seven,
యెహెజ్కేలు ముప్పై ఆరు అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనాలు మనం చూసినట్లయితే
and it's fulfilled in the new covenant, it's God saying, I will.
క్రొత్త నిబంధనలు ఇవి నెరవేర్చబడ్డాయి. అక్కడ దేవుడు ఏం చెప్తున్నా అంటే నేను చేస్తాను.
That is the point I want you to see in Matthew chapter nine in the healing of the blind man. This is the most important thing.
మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో కూడా ఆ గ్రుడ్డివాణ్ణి స్వస్థపరుచున్నప్పుడు మీరు చూడవలసిన విషయం ఇదే అని నేను చెప్తూ ఉన్నాను.
Not how much can you keep the commandments, you shall, you shall not, you shall, you shall not. People go to church meetings nowadays and all they hear is commandments.
కాబట్టి నేను ఎన్ని ఆజ్ఞలు గైకొంటున్నాను, నేను ఎన్ని చేస్తున్నాను, ఎన్ని చేయట్లేదు, ఎన్ని చేస్తున్నాను, ఎన్ని చేయట్లేదు అని బేరీజు వేసుకోవటానికి కాదు. అనేక మంది ఈరోజు సంఘానికి ఎందుకు వెళ్తున్నారంటే అక్కడ కేవలం ఆజ్ఞలే ఉంటున్నాయి.
This is how you must live. You must not do this, you must not do that, you must do this, you must do this. It's all good.
నువ్వు ఎలా జీవించాలి, నువ్వు అది చేయకూడదు, ఇది చేయాలి, ఇది చేయకూడదు, అది చేయాలని చెప్తూ ఉంటారు. అది మంచిదే.
The New Testament has commandments. But the point is, how are you supposed to keep them?
క్రొత్త నిబంధనలో కూడా ఆజ్ఞలు ఉంటాయి. కానీ ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మరి వాటిని ఎలా గైకొంటావు నువ్వు?
See, commandments are all good. It's like having a whole lot of gadgets in your house.
ఆజ్ఞలన్నీ మంచిదే. అది ఎలా ఉంటుందంటే మీ ఇంట్లో అనేక ఎలక్ట్రానిక్ పరికరాలు ఉన్నట్లుగా ఉంటుంది.
Supposing you have a refrigerator, a freezer, an air conditioner, a washing machine, a dryer, and there are many, many electronic gadgets, electric gadgets like that.
ఉదాహరణకి మీ ఇంట్లో రిఫ్రిజిరేటర్ ఉంది, లేకపోతే ఏసీ ఉంది, వాషింగ్ మెషిన్ ఉంది, డ్రయర్ ఉంది, రకరకాల ఎలక్ట్రానిక్ పరికరాలు ఉన్నాయి.
They're all useful, extremely useful.
అవన్నీ కూడా ఎంతో ఉపయోగపడతాయి.
And you compare that with another man who has none of these gadgets in his house, you think you're much better off than him.
మీరు వేరే వ్యక్తితో పోల్చుకొని ఆ ఇంట్లో ఒక్కటి కూడా లేదు, ఆ వ్యక్తితో మీరు పోల్చుకొని మీరు ఏమనుకుంటారంటే ఆ వ్యక్తి కంటే మీరు ఎంతో శ్రేష్టంగా ఉన్నామని అనుకుంటారు.
Are you? If you don't have electricity, your state is just as bad as that other man's who doesn't have those gadgets.
కానీ నిజంగా మీరు ఉన్నారా? మీ ఇంట్లో అసలు విద్యుత్ కనెక్షనే లేనట్లయితే ఆ వ్యక్తి ఏ పరిస్థితిలో ఉన్నాడో మీరు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు, ఇంకా దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారు.
So here's one person who's got so many wonderful laws like these gadgets,
ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే ఈ ఎలక్ట్రానిక్ పరికరాల వల్ల ఎన్నో ధర్మ విధులు ఉన్నాయి, ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి,
but he doesn't have the power of the Holy Spirit.
కానీ ఆ వ్యక్తి దగ్గర పరిశుద్ధాత్మ శక్తి లేదు.
And here's another person who is a non-Christian and non-Jewish person who's got no laws, no commandments. He's in the same condition as this man who's got these commandments or these gadgets.
ఈ వ్యక్తి క్రైస్తవేతరుడు, యూదుడు కాదు. కాబట్టి ఆ వ్యక్తి దగ్గర ఆజ్ఞలు లేవు, ధర్మ విధులు ఏమీ లేవు. ఈ వ్యక్తి దగ్గర ఎలక్ట్రానిక్ పరికరాలు ఉన్నట్లుగా ఆ వ్యక్తి దగ్గర ఏమీ లేవు. కానీ ఆ పరికరాలు ఉన్న వ్యక్తితో పోల్చినట్లయితే ఈ వ్యక్తి కూడా అదే స్థితిలో ఉన్నాడు.
What is required is the power of the Holy Spirit.
కానీ ఇక్కడ అవసరమైంది ఏంటంటే పరిశుద్ధాత్మ యొక్క శక్తి.
This is what was missing in the old covenant under the law.
ధర్మశాస్త్రం కింద పాత నిబంధనలో ఇదే ఉండదు.
This is the main gift in the new covenant.
క్రొత్త నిబంధనలో అతి ప్రాముఖ్యమైన వరం ఇదే.
It's not just a new technique. It's the Holy Spirit.
క్రొత్త నిబంధన అంటే ఏదో కొత్త టెక్నిక్ అని కాదు, పరిశుద్ధాత్మ యొక్క శక్తి.
And if we have not understood that, we have not understood the new covenant at all.
ఒకవేళ దీన్ని మీరు అర్థం చేసుకున్నట్లయితే మీరు క్రొత్త నిబంధన అసలు అర్థమే చేసుకోలేదు.
And therefore, it is not surprising that the devil has made the subject of the Holy Spirit the most controversial in Christendom.
అందుకే మనం చూసినట్లయితే అపవాది క్రైస్తవత్వంలో పరిశుద్ధాత్మ అనే సబ్జెక్ట్ని ఎంతో గందరగోళానికి గురి చేశాడు. ఇందులో ఆశ్చర్యమేం లేదు.
And it's not surprising that in the area of the ministry of the life and the gifts of the Holy Spirit, you have the maximum amount of counterfeit there is in any area of Christianity.
క్రైస్తవత్వంలో మనం చూసినట్లయితే మరే విషయంతో కూడా పోల్చి చూసినట్లయితే పరిశుద్ధాత్మ యొక్క జీవము వరముల విషయంలో కూడా ఎంతో నకిలీ ఉంది.
It's in the area of the ministry of the Holy Spirit.
పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య విషయంలో ఎంతో నకిలీ విషయాలు ఉన్నాయి.
Why has the devil made this the area of controversy?
ఎందుకు అపవాది దీన్ని అంత వివాదంగా మార్చాడు?
Why has he made the maximum number of counterfeits in this area?
ఎందుకు ఈ విషయంలోనే అనేకమైన నకిలీ విషయాలను ఉంచాడు?
Because it's only things that are valuable that are counterfeited. Nobody counterfeits brown paper or newspapers. People counterfeit diamonds and gold.
ఎందుకంటే విలువైన వాటికే నకిలీ వస్తాయి. ఎవరు కూడా ఉత్త ఖాళీ పేపర్కో న్యూస్ పేపర్కో నకిలీ చేయరు. డైమండ్కి, బంగారానికి, వీటికి నకిలీలు చేస్తారు.
So if you find a lot of counterfeits of the ministry of the Holy Spirit and the gifts of the Holy Spirit, you can be pretty sure that the original must be pretty valuable.
కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క వరముల విషయంలోనూ పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య విషయంలోనూ నీవు అనేకమైన నకిలీ విషయాలను చూస్తున్నావు అంటే దాని నిజమైన స్థితి ఎంతో విలువైందిగా ఉండి ఉండొచ్చు.
But I'm sorry to say that more than ninety percent of what you see is counterfeit today. So you've got to be very careful.
కానీ మీరు ఇప్పుడు చూస్తున్న దాంట్లో తొంభై శాతం ఎంతో నకిలీ విషయాలే ఉంటాయి. కాబట్టి దీన్ని చెప్పడానికి నేను ఎంతో విచారిస్తున్నాను. ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
And how to distinguish the counterfeit from the real.
మరి నిజమైన దానికి నకిలీ దానికి వ్యత్యాసాన్ని ఎలా కనుక్కుంటాం?
In India, if you got a currency note and you don't know whether it's counterfeit or real, you take it to the Reserve Bank of India, the authority that issues the notes.
భారతదేశంలో నువ్వు ఒక కరెన్సీ నోట్ తీసుకొని అది నిజమైందో నకిలీదో నీకు తెలియనట్లయితే నీవు దాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరికి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే ఆ కరెన్సీ నోట్లు వాళ్ళే జారీ చేస్తుంటారు.
They will tell you immediately whether it's real or counterfeit.
వాళ్ళు దాన్ని పరీక్షించి వెంటనే చెప్తారు అది నిజమైందా నకిలీ నోటా అని.
Go to the source, the Reserve Bank of India.
కాబట్టి ఆ నోటుని ఎవరైతే ఇచ్చారో అక్కడికి మనం వెళ్ళాలి. అదే reserve bank of India.
In In the same way, if you want to know whether some manifestation you see is of the Holy Spirit or not, go to the scriptures.
కాబట్టి పరిశుద్ధాత్మ విషయంలో నువ్వు ఏదైనా బయట జరిగినప్పుడు చూసినప్పుడు అది మరి నిజమైందా నకిలీదా నువ్వు తెలుసుకోవాలంటే లేఖనాల దగ్గరికి వెళ్ళాలి.
See whether Jesus did it. See whether Jesus taught it. See whether the apostles did it. See whether the apostles taught it. Those, that is what I call the fourfold test.
ఒకవేళ అది యేసు ప్రభు ఆ విధంగా చేశారా లేకపోతే ఆ విధంగా చెప్పారా అని చూడాలి. లేక అపోస్తులు ఆ విధంగా చేశారా, అపోస్తులు ఆ విధంగా చెప్పారా అని మనం చూడాలి. నేను దీన్ని చెప్తాను నాలుగంతల పరీక్ష అని.
Did Jesus do it? Did he teach it? Did the apostles do it? Did the apostles teach it?
యేసు ప్రభు ఆ విధంగా చేశారా లేక ఆ విధంగా చెప్పారా, అపోస్తులు ఆ విధంగా చేశారా లేక ఆ విధంగా చెప్పారా?
If the answer is no on all four counts, forget it.
ఒకవేళ ఈ నాలుగు విషయాల్లో కూడా లేదు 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 అని జవాబు వచ్చినట్లయితే ఆ విషయాన్ని మర్చిపోండి మీరు.
It's questionable.
అప్పుడు అదెంతో ప్రశ్నించదగిన విషయంలాగా ఉంటుంది.
What is of the Holy Spirit would have been done either by Jesus or the apostles, or at least taught by Jesus or the apostles.
పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు ద్వారా ఏం చేశాడు, లేకపోతే యేసు ప్రభు దాని గురించి ఏం చెప్పారు, లేక అపోస్తులు ఏం చేశారు, అపోస్తులు ఏం చెప్పారు అని మనం చూసుకోవాలి.
If you don't follow that rule, I can guarantee that you'll be deceived. I can give you a written guarantee you will be deceived.
ఒకవేళ ఈ రూల్ మీరు పాటించినట్లయితే నేను ఖచ్చితంగా చెప్తున్నాను మీరు మోసపోతారు, నేను రాసిస్తాను మీరు మోసపోతారని కూడా.
The Word of God is our guideline. So keep that in mind.
దేవుని యొక్క వాక్యమే మనల్ని నడిపించాలి, అది మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి.